బనగానపల్లి పట్టణంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు విలేకరుల సమావేశం నిర్వహించిన బనగానపల్లి మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు ప్రవేశపెట్టిన బడ్జెట్ బండారని బయటపెట్టిన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి రెండు బడ్జెట్లు ప్రవేశపెట్టినా కూడా సూపర్ సిక్స్ పథకాల ఊసే లేదు. మేనిఫెస్టోలో పెట్టిన 143 హామీలు మాటేమిటి చంద్రబాబు అని నిలదీశారు. ఆడబిడ్డ నిధి నెలకు 1500 ఏమైంది? నిరుద్యోగాభివృద్ధి నెలకు 3000 రూపాయలు మాటేమిటి? తల్లికి వందనం ప్రతి పిల్లాడికి ఏడాదికి 15,000 మాటేమిటి? తల్లికి వందనం ఏడాదికి 13,050 కోట్లు కేటాయించింది మాత్రం 8,278 కోట్లు. రైతన్నలకు అన్నదాత సుఖీభవరం ద్వారా ఏడాదికి 20,000 రూపాయలు ఇస్తానన్న హామీ ఏమైంది? ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు 50 సంవత్సరాలకే పెన్షన్ అన్న హామీ ఏమైంది? మహిళలు ఉచిత బస్సు ఊసేలేదు. మరోసారి మహిళలను పెద్ద ఎత్తున మోసం చేసిన బాబు అని విమర్శలు చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ మైనార్టీ నాయకులు అబ్దుల్ ఫైజ్, సిద్ధం రెడ్డి, రామ్మోహన్ రెడ్డి, యాగంటి దేవస్థానం మాజీ చైర్మన్ తోట బుచ్చిరెడ్డి, జిల్లెల శివశంకర్ రెడ్డి, గౌండ మహబూబ్ పాషా తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క సూపర్ సిక్స్ హామీలో భాగంగా ఈరోజు ఈ యొక్క ఆడబిడ్డకు సంబంధించి ప్రతి ఒక్కరికి 1500 రూపాయలు ఇస్తాను అని చెప్పడం జరిగింది. మరి ఆ యొక్క ఆడబిడ్డ నిధికి సంబంధించి మరి ప్రతి ఒక్కరికి కూడా ఇస్తామన్న హామీ ఎవరికి కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. అదేవిధంగా నిరుద్యోగ భృతి కింద కూడా 3000 ఇస్తామని చెప్పినారు. మరి 36,000 సంవత్సరానికి అవుతుంది, ఇంతవరకు ఒక్క రూపాయి ఇచ్చిన పరిస్థితి లేదు. అదేవిధంగా తల్లికి వందనం అని చెప్పినారు, అది 15,000 ఇస్తామని చెప్పినారు. మరి దీంట్లో కూడా దాదాపు 13,050 కోట్లు మరి దీనికి ఖర్చు అవుతుంది. మరి కేటాయించింది మాత్రం 7,278 కోట్లు మాత్రమే కేటాయించడం జరిగింది. అదేవిధంగా అన్నదాత సుఖీభవకు సంబంధించి గత ఏడాది మరి ఒక్క పైసా కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. మరి ఈ బడ్జెట్లో కూడా చాలా తక్కువగా మరి కేటాయింపులు పెట్టడం జరిగింది. మరి ఈ విధంగా దేంట్లో కూడా వాళ్లకు ప్రజలకు ఇస్తామన్న హామీల్లో ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా కేవలం ప్రజలకు మాయమాటలు చెప్పి కాలయాపన చేస్తూ ఎవరైనా కూడా సోషల్ మీడియాలో కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ ఏదైనా కూడా ఈ యొక్క సూపర్ సిక్స్ ఏమైంది, సూపర్ 7 ఏమైంది అని ప్రశ్నించే వారిని గొంతులోకే కార్యక్రమం కూడా చేయడం జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు ఏమో మరి నేను